Good morning to everyone. గౌరవనీయులైన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేఖర్ యాదవ్ సార్ గారికి, పాఠశాల కార్యనిర్వాహకులు ఆంజనేయులు సార్ గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నా ముందున్నటువంటి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా శుభాభివందనాలు. ఈ నెల ఇరవై మూడున భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మన పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి భగత్ సింగ్ అధ్యయన ఉద్యమ ప్రస్థానం అధ్యయనంలో భాగంగా నాకు ఇచ్చినటువంటి టాపిక్ భగత్ సింగ్ కోరుకున్న లౌకిక భారతదేశం నేటి సవాళ్ళు. అందులో భాగంగా నీకు మీకు భగత్ సింగ్ కలలు కన్నా భగత్ సింగ్ కోరుకున్న లౌకిక భారతదేశం గురించి మీకు కొంత చెప్పబోతున్నాను. ముందుగా లౌకిక రాజ్యం అంటే ఏమిటి? లౌకిక రాజ్యం అంటే ప్రజలు, ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, పరిపాలన మత విశ్వాసాలకు అనుగుణంగా కాకుండా రాజ్యం, రాజ్యాంగం చట్టబద్ధంగా పరిపాలించడమే లౌకిక రాజ్యం. లౌకిక భావన, లౌకిక వాదం అనేటువంటి పదాన్ని మొదటగా ఉపయోగించినటువంటి సామాజిక శాస్త్రవేత్త జార్జి జాకబ్ హోలియోక్. ఈయన పంతొమ్మిది వందవ పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవాడు. లాటిన్ పదమైనటువంటి సెక్యులర్ సెక్యులం అనే పదం నుంచి ఉద్భవించిందే లౌకిక భావన. దీని అర్థం తరం లేదా జనరేషన్ అన్నటువంటి మీనింగ్. లౌకిక భావానికి రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఒకటి రాజకీయ పార్శ్వం, రెండు సామాజిక పార్శ్వం. రాజకీయ పార్శ్వం, రాజకీయ కోణంలో పరిశీలించినట్లయితే లౌకిక రాజ్యం, లౌకిక భావన అంటే రాజ్యానికి చర్చికి జరిగినటువంటి సంఘర్షణనే రాజకీయ కోణం. ఎలా అంటే పూర్వంలో రాజ్యాలు, రాజులు, ప్రజలు మతం, మత ఆచార్యులు చెప్పినట్లుగానే నడుచుకునేవారు. అది రాజైనా ప్రజలైనా ఎవరైనా మతం, మతాచార్యులు ఎలా చెప్తే అలా నడుచుకున్నటువంటి క్రమంలో అలా నడుచుకున్నటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి సందర్భంలో రాజుకు మతాన్ని విడదీసేటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఘర్షణనే ఈ రాజకీయ ఘర్షణ.
అలానే సామాజిక కోణంలో పరిశీలించినట్లయితే వ్యక్తి స్వతంత్రంగా మతానికి మతానికి విరోధంగా, మతానికి అవతలగా జీవించాలని అనుకున్నప్పుడు మత మితిమీరిన మత ప్రభావం వల్ల అతను జీవించలేనటువంటి సందర్భంలో ఏర్పడినటువంటి ఘర్షణని సామాజిక ఘర్షణ. ఈ రెండు కూడా పాశ్చాత్య దేశాల్లో అవలంబ అవలంబిస్తున్నటువంటి పద్ధతులు. కానీ మన భారతదేశంలో అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మన భారతదేశంలో భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న వర్గాలు అందరూ కలిసి జీవిస్తున్నటువంటి భారతదేశం. మరి మన భారతదేశంలో ఈ లౌకిక భావన, ఈ లౌకికవాదం ఎలా ఉందంటే దీన్ని కూడా మన రాజకీయ నాయకులు, మన భారత రాజ్యాంగ నిర్మాతలు రెండు వర్గాలుగా, రెండు భాగాలుగా చేశారు. ఒకటి మతాన్ని రాజకీయం నుంచి వేరు చేయడం ఒకటైతే, రెండవది అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు సమాన అవకాశాలను కల్పించడమే ఉద్దేశంతో ఈ లౌకిక భావనను మన రాజ్యాంగం లోపల చేర్చడం జరిగింది. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ లౌకిక భావనను రాజ్యాంగ పీఠికలో, రాజ్యాంగ ప్రవేశికలో చేర్చడం జరిగింది. అలా లౌకిక భావన, లౌకిక తత్వం అనేది మన భారతదేశంలోని రాజ్యాంగంలో ఈ రాజ్యాంగ నిర్మాతలు చేర్చడం జరిగింది. ఇక రాజ్యాంగాన్ని ఇక లౌకిక వాదానికి భగత్ సింగ్కు ఉన్నటువంటి సంబ సంబంధ బాంధవ్యాల గురించి నేను మీకు వివరించబోతున్నాను. జననం మరణం అన్నది సహజం. మరణం ఏ రూపంలో అయినా వ్యక్తికి సంభవించవచ్చు. సహజంగా కావచ్చు, ప్రమాదవశాత్తు కావచ్చు, కక్ష రూపంలో కావచ్చు, లేదా అనారోగ్యపూర్వకంగా కావచ్చు, ఆత్మరూప ఆత్మహత్య రూపంలో కావచ్చు. ఎలానైనా వ్యక్తికి మరణం అనేది సంభవించవచ్చు. అది వ్యక్తిగతం. కానీ ఆ వ్యక్తి జాతి ఔన్నత్యం గురించి, జాతి సంక్షేమం గురించి, జాతి సమగ్రత గురించి, దే దేశ స్వతంత్రం గురించి ప్రాణత్యాగం చేసినట్లయితే దాన్ని అమరత్వం అంటారు. అలా మన భగత్ సింగ్ గారు తన దేశం విముక్తి గురించి, బ్రిటిష్ సామ్రాజ్య కబంధ హస్తాల నుంచి మన భారతదేశానికి విముక్తి, స్వేచ్ఛ స్వతంత్రాన్ని సంపాదించడానికి తన ప్రాణ త్యాగాలను అర్పణ చేసిండు కాబట్టి అతన్ని అమర అమరజీవుడు అని చెప్పి అంటాం. అలా ఇరవై మూడు ఏళ్ల వయసులోనే తన ప్రాణాలను తృణప్రాయంగా ఉరికంబానికి అర్పించినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప త్యాగశీలి మన భగత్ సింగ్. భగత్ సింగ్తో పాటు రాజ్గురు, సుఖదేవ్ కూడా తన ప్రాణాలను తమ ప్రాణాలను దేశ స్వతంత్రం గురించి అర్పించారు. అలా వారు అమరత్వం పొందారు, అమరజీవులయ్యారు, త్యాగశీలులయ్యారు. దేశ స్వతంత్రం గురించి, సౌభ్రాతృత్వం గురించి, సమ సమాజ స్థాపన గురించి, కులరహిత సమాజం గురించి, పెట్టుబడిదారు విధానానికి, సామ్రాజ్యవాద విధానానికి, లౌకిక సామ్రాజ్యానికి నిర్మించడంలో వారు అమరులయ్యారు. వారి త్యాగ ఫలాలు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఈయన పుట్టుక నుంచే ఆయన కుటుంబం మొత్తం కూడా ప్రజాస్వామ్యం స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి కుటుంబం కాబట్టి బాల్యం నుంచే ఈ యొక్క దేశభక్తిని, దేశం మీద ప్రేమను పెంచుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాయల్పూర్ బంగా గ్రామంలో జన్మించాడు. ఈయన బాల్యం నుంచే దేశ స్వతంత్రం గురించి ఎంతో ప్రేమను పెంచుకొని దానిలో భాగస్వాములు కావాలని చెప్పి పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో సభ్యుడయ్యాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో నవజవాన్ భారత సభ అనే మిలిటెంట్ సంఘంలో సభ్యుడయ్యాడు. ఈ రెండు సంఘాలు కూడా భారతదేశ విముక్తి కోసం యువకులను ఏకం చేయడానికి, రైతాంగాన్ని ఏకం చేయడానికి, కార్మిక సంఘాలను ఏకం చేయడానికి, కర్షకులను ఏకం చేయడానికి లక్ష్యంగా ఏర్పడేటువంటి సంస్థలు. వాటితో పాటు సామ్యవాదం సామ్యవాదానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటాలు సాగించినటువంటి సంస్థలు. తన తండ్రి, తన నానమ్మ తన వివాహానికి భగత్ సింగ్ వివాహం చేసుకోమని బలవంతం చేయగా అతను ఆ సమయంలో బిఏ చదువుతున్నాడు. ఈ ప్రతిపాదించినటువంటి తండ్రి గారు మరియు వారి నానమ్మలను వ్యతిరేకిస్తూ తన బిఏను మధ్యలోనే వదిలేసి లాహోర్కి వెళ్ళిపోయాడు. కారణం ఏమిటంటే, దేశం నన్ను పిలుస్తుంది, దేశం నన్ను పిలుస్తుంది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా దేశం కోసం నా ప్రాణాలను అంకితం చేశాను. దేశ మాత విముక్తి కోసం నా ప్రాణత్యాగాన్ని అర్పిస్తానని ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి నేను ఈ కోరికను తీర్చలేకపోతున్నాను అని తన తండ్రి గారికి ఉత్తరం రాశాడు. ఈ ప్రపంచిక సుఖాలు నాకు అవసరం లేదు. నా దేశ విముక్తి కోసం, నా దేశ స్వతంత్రం కోసం నేను.